హలో, చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు నార్మల్ పాదంకి పైపిన్ థ్రెడ్ ఏ నెంబరు, నెంబర్ ఎంత, ఏది సెట్ అవుతుంది అని. నేను ఉన్న కొత్తలో స్టార్ట్ చేసేటప్పుడు ఒకటి తెచ్చుకున్నాను థ్రెడ్, అది ఇదే. ఈ థ్రెడ్ అనేది చాలా లావుగా ఉంది, ఇది అయిపోయింది. ఇదైతే మిషన్ నార్మల్ పాదం కింద అయితే థ్రెడ్ అనేది నీట్గా సెట్ అవ్వలేదు. ఇది నాకు వేయడానికి రాదేమో అని నేను వదిలేశాను. తర్వాత మళ్ళీ ట్రై చేద్దాంలే అనేసి మళ్ళీ ఒకటైతే తెచ్చుకున్నాను. ఇదైతే 10 అంట నెంబరు. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎవరైనా కొత్తగా పైపిన్ థ్రెడ్ వేయాలి అనుకున్న వాళ్ళు ఈ 10 నెంబర్ ఉన్న థ్రెడ్ని అయితే తెచ్చుకొని యూజ్ చేయండి. పైపిన్ థ్రెడ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, మనము ఒకవేళ మీకు ఇది 10 కాదా అని తెలియాలి అంటే ఈ థ్రెడ్ని అయితే ఇలా పురి విప్పారు అంటే దీంట్లో చిన్న చిన్న దారాలు అయితే ఉంటాయి. ఇవి 10 వస్తాయి లోపల, అందుకు దీని నెంబర్ సైజ్ అయితే 10 వచ్చేసింది. చూడండి, ఇదైతే చాలా ఉన్నాయి లోపల, దగ్గర దగ్గర ఒక 20-30 అట్లా అయితే ఉన్నాయి, 15 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ దీని లోపల థ్రెడ్స్ అనేటివి. అందుకే ఇదైతే పాదం కింద సెట్ అవ్వలేదు. అంటే పాదము రెండు ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఈ థ్రెడ్ని అయితే నేను పాదం కింద పెట్టాను. చూడండి, ఖచ్చితంగా ఈ పాదం సెంటర్లో ఇది సరిపోయింది. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ సూది అనేది ఆ థ్రెడ్ పైన పడుతుందన్నమాట. ఎక్స్ట్రా ప్లేస్ లేదు, ఇది ఇట్లా పోవడానికి, ఇట్లా పైకి వెళ్ళడానికి ప్లేస్ లేదనమాట. అప్పుడు ఏం జరుగుతుంది, మనం కుట్టు వేసేటప్పుడు ఆ థ్రెడ్ పైన కుట్టుపడి పైపిన్ అనేది నీట్గా రాదనమాట. అందుకు ఇలాంటి థ్రెడ్ నార్మల్ పాదంతో పైపిన్ వేయడానికి సెట్ అవ్వదు. ఇది 10 నెంబరు. ఇదైతేనే నార్మల్ పాదంతో పైపిన్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీంతో ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. మనము బ్లౌజ్కి ఇలా క్లాత్ జాయింట్ చేస్తాం కదా గోటు వేయడానికి, అలాగే జాయింట్ చేసుకోవాలి. చేసుకొని ఈ థ్రెడ్ అనేది ఇక్కడ జాయింట్ లోపల ఇలా పెట్టేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి నిదానంగా. ఇలా లోపల పెట్టేసుకొని మనము గోటుతో పట్టుకోవాలి. క్లాత్ లోపల పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా థ్రెడ్ లోపల పెట్టాలి. క్లాత్ని ఇలా వేలుతో మర్చుకోవాలి. మనము థ్రెడ్ పెట్టిన క్లాత్ ఒక్కటే ఈ పాదం కింద కరెక్ట్గా ఈ బ్లూ కలర్ క్లాత్ ఈ గ్రీన్ కలర్ క్లాత్ సెంటర్లో కుట్టుపడేలా చూసుకోండి.
చూడండి, కరెక్ట్గా పడుతుంది. మీకు దగ్గరగా చూపించాలి అని చిన్నగా అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు కుట్టి చూపిస్తాను, చూడండి ఎలా వచ్చింది, మీకు ఏమనిపించింది కూడా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కొంచెం నిదానంగా చూసుకొని జాగ్రత్తగా క్లాత్ సెంటర్లో ఈ థ్రెడ్ అనేది పెట్టేసుకొని క్లాత్ని ఇలా నీట్గా హోల్డ్ చేసుకొని జస్ట్ ఈ పైపిన్ థ్రెడ్ ఉండే క్లాత్ ఒకటే ఈ పాదం సెంటర్లో పడేలా చూసుకొని కుట్టు అయితే వేయండి. చూడండి, పైపిన్ థ్రెడ్ అనేది ఎంత నీట్గా ఎంత సన్నగా వచ్చిందో. నార్మల్ పాదంతో యూజ్ చేసుకునేటప్పుడు ఇలాంటి 10 నెంబర్ ఉన్న థ్రెడ్ని అయితే యూజ్ చేయండి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే దీన్ని ఇలా ఓపెన్ చేసి చూడండి. లోపల ఇలా 10 చిన్న చిన్న దారాలు పోగులు అయితే ఉంటాయి. ఇలా 10 పోగులున్న థ్రెడ్ని అయితే యూజ్ చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి థ్రెడ్ పైపింగ్తో ఇబ్బంది పడే వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళు ఈ వీడియోని ప్రమోట్ చేస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే నా వీడియోని ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి.